బయట సొసైటీలో అమ్మాయిది మిస్టేక్ ఉండని, అబ్బాయిది మిస్టేక్ ఉండని, అబ్బాయిదే మిస్టేక్ అన్నట్టు 100కి 100% చూపిస్తున్నారు.
నేను మళ్ళీ చెప్తున్నాను లెక్స్, POCSO కేసుకి నార్మల్ రేప్ కేసెస్కి చాలా తేడా ఉంది.
ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి మైనర్ సార్, మ్యూచువల్ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యారు. వాళ్ళు కొన్ని ఇయర్స్ తర్వాత ఏంటంటే వాళ్ళు మేజర్ అయిపోయారు సార్. ఈ అమ్మాయి ఇతని మీద కేసు పెట్టింది, రేప్ కేసు. ఇలాంటి కేసు చెల్తుందా సార్?
కంప్లైంట్ ఇస్తే ఈ ఇన్సిడెంట్ జరిగింది మైనర్ ఉన్నప్పుడు కాబట్టి
18th December 31 sir. జనవరి 1కు ఆమె డేట్ ఆఫ్ బర్త్ 19 అయిపోతుంది. ఆ ఒక్క రోజులో ఏం చేంజ్ అవుతుంది సార్?
ఒక్కరోజు కాదమ్మా, బేసిక్గా ఆ ఒక్కరోజు దాటిన తర్వాత కూడా ఒక 48 to 72 hours వరకు కూడా. దయచేసి అబ్బాయిలకు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ థింగ్
సార్ ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఫస్ట్ రోడ్డు మీదకి ఎక్కేది అబ్బాయిలే.
కరెక్ట్,
సార్ ఇప్పుడు అమ్మాయి మీద ఇంత సింపతి చూపిస్తున్నారు, అదే ఒక అబ్బాయికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎందుకు రావట్లేదు సార్ మరి?
ఆడవాళ్ళు బాగా పవర్ఫుల్ అయి ఉండి మజిల్ పవర్ ఎక్కువ ఉండి మగవాళ్ళు వీక్ ఉంటే మగవాళ్ళకి ఆ చట్టాలు వచ్చేవి. ఆడ మగ రెండు వైపు తప్పు జరిగినప్పుడు ఒక అబ్బాయే ఫేస్ అయ్యే అవసరం లేదు. చాలామంది అబ్బాయిలకి తెలియదు, తెలియక చాలామంది మోసపోతూ ఉంటారు.
అవును సార్. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu Capital TV. So ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వ్యక్తి, ఆ హైకోర్టు అడ్వకేట్ శ్రీ శశికాంత్ గారు. Sir good morning sir.
Good morning Alex.
Sir ఈరోజు ఒక కొత్త కేసు సార్ మీ దగ్గరికి వచ్చింది. ఏంటంటే సార్, ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి మైనర్ సార్, వాళ్ళు మ్యూచువల్ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత ఏమైందంటే వాళ్ళు కొన్ని ఇయర్స్ తర్వాత ఏంటంటే వాళ్ళు మేజర్ అయిపోయారు సార్. మేజర్ అయిపోయిన తర్వాతకి అమ్మాయి ఇతని మీద కేసు పెట్టింది, రేప్ కేసు. ఇలాంటి కేసు చెల్తుందా సార్?
చెల్లుతుంది, ఎందుకంటే పోక్సో కిందకు వస్తుంది. మైనర్ ఉన్నప్పుడు తెలియకనో తెలుసో ఫిజికల్ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయినా ఒకవేళ మెజారిటీ వచ్చిన తర్వాత కూడా ఆ పాప వాళ్ళ పేరెంట్స్ కనుక వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి చేస్తే కనుక ఖచ్చితంగా అది పోక్సో కిందకు వస్తుంది.
సార్
100% ఆ అబ్బాయిని కస్టడీలోకి తీసుకుంటారు.
ఇప్పుడు అమ్మాయి మేజర్ అయిపోయింది సార్, అబ్బాయి మేజర్ అయిపోయారు. మేజర్ అయిపోయిన తర్వాత ఓన్ డిసిషన్ తీసుకునే అంత హక్కు వీళ్ళకు ఉంది కదా మన రాజ్యాంగం ప్రకారం. మరి అప్పుడు కేసు ఎట్లా చెల్తుంది సార్?
ఇప్పుడు ఇష్టమైంది చూస్ చేసుకునేటప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వకూడదు. ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వకపోతే ప్రాబ్లం లేదు.
సార్
కానీ కంప్లైంట్ ఇస్తే ఈ ఇన్సిడెంట్ జరిగింది మైనర్ ఉన్నప్పుడు కాబట్టి ఖచ్చితంగా ఇది POCSO చట్టం కిందకు వస్తుంది. POCSO అంటే ఏంటి? Protection of children from sexual offences.
Okay
ఈ యాక్ట్ 2012లో వచ్చింది.
సార్.
ఓకే, ఇది ఎప్పుడైతే బిలో 18 ఇయర్స్ మైనర్ ఉన్నప్పుడు జరిగి తర్వాత వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఆ వయస్సు ప్రభావం 18 ఇయర్స్ తక్కువ ఉంటుంది కాబట్టి 100% అది POCSO కిందకే వస్తుంది.
వయసు ప్రభావం. అవును.
ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఆ అబ్బాయి మీద ఎఫ్ఐఆర్ అవుతుంది.
18th December 31 sir. జనవరి 1కు ఆమె డేట్ ఆఫ్ బర్త్ 19 అయిపోతుంది. ఆ ఒక్క రోజులో ఏం చేంజ్ అవుతుంది సార్?
ఒక్కరోజు కాదమ్మా, బేసిక్గా ఆ ఒక్కరోజు దాటిన తర్వాత కూడా ఒక 48 to 72 hours వరకు కూడా వాళ్ళు మైనారిటీ కిందకే వస్తారు. ఒకరోజు ముందు కాదు, ఒకరోజు తర్వాత కూడా అప్ టు 72 అవర్స్ వరకు కూడా వాళ్ళు మైనారిటీ కిందకే వస్తారు.
సార్.
కాబట్టి దయచేసి అబ్బాయిలకు నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ థింగ్, మీరు చట్టం పట్ల అవగాహన పెంచుకోండి.
సార్.
దయచేసి ఇట్లాంటి వాటికి జోలికి అసలు పోకండి అని నేను సజెషన్ ఇస్తున్నాను.
సార్, ఇప్పుడు సొసైటీలో మనం చూస్తాం, ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఫస్ట్ రోడ్డు మీదకి ఎక్కేది అబ్బాయిలే.
కరెక్ట్,
ఫస్ట్ రోడ్డు మీదకి ఎక్కే అబ్బాయిలే. ఇప్పుడు న్యూస్ కానీ మనం స్ప్రెడ్ చేస్తారు, అంటే ర్యాలీలు తీస్తారు, అన్నీ చేస్తారు.
అవును.
సార్, ఇప్పుడు అమ్మాయి మీద ఇంత సింపతి చూపిస్తున్నారు, అదే ఒక అబ్బాయికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎందుకు రావట్లేదు సార్ మరి?
అంటే మీరు by the virtue of gender, అంటే ప్రకృతిలో ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా మగవాళ్ళ కంటే కొంచెం బలహీనంగా ఉంటారు.
sir.
మజిల్ పవర్ ప్రకారం తీసుకున్నా, ఇమోషనల్గా తీసుకున్నా ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా కొంచెం వల్నరబుల్ ఉంటారు.
అవును సార్.
కాబట్టి మన చట్టం, రాజ్యాంగం ఆడవాళ్ళకి, పిల్లలకి, ముసలి వాళ్ళకి సపరేట్ చట్టాలు క్రియేట్ చేసింది.
సార్.
సీనియర్ సిటిజన్స్ కానీ, ఓల్డ్ పీపుల్ కానీ, పసిపిల్లలు బిలో చిల్డ్రన్ కానీ, లేకపోతే లేడీస్ కానీ, ఉమెన్ కానివ్వండి, వీళ్ళందరూ కొంచెం వీక్ ఉంటారు కాబట్టి రాజ్యాంగం చట్టం వీళ్ళకి సపరేట్ ప్రొవిజన్స్ ఇచ్చింది. కాబట్టే ఆడవాళ్ళకి అందరూ ఎక్కువ సపోర్ట్ చేస్తాం అవుతుంది. అదే ఆడవాళ్ళు బాగా పవర్ఫుల్ అయి ఉండి, మజిల్ పవర్ ఎక్కువ ఉండి, మగవాళ్ళు వీక్ ఉంటే మగవాళ్ళకి ఆ చట్టాలు వచ్చేవి. కానీ అట్లా కాదు కదా.
Okay sir. సార్, ఇప్పుడు మన కేసులో సార్, ఈ అబ్బాయికి ఏంటంటే ఈ పోలీస్ వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు. 3 ఇయర్స్ నడిచింది సార్ కేసు. 3 ఇయర్స్ కేసు నడిచినప్పుడు ఈ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంది
చూడండి అలెక్స్, ఇట్లాంటి కేసెస్లో సరైన ఎవిడెన్సెస్ ఉండి మేజర్ అయిన తర్వాత ఇద్దరూ అంగీకరించే ఫిజికల్లోకి దిగారు అని మీ అడ్వకేట్ కనుక ప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా ఆ కేసుని కొట్టేస్తారు.
సార్? సార్.
సో నేను అనేది ఏంటంటే, తప్పు రెండు వైపులా ఉన్నప్పుడు, ఆడ మగ రెండు వైపు తప్పు జరిగినప్పుడు ఒక అబ్బాయే ఫేస్ అయ్యే అవసరం లేదు.
సార్.
కానీ మీరు you have to create show those evidences.
Sir.
అంటే ఎట్లా అయితే నువ్వు కోర్టులో వాదిస్తున్నావో, ఏ ఎవిడెన్సెస్ మీద వాదిస్తున్నావో, ఆ అమ్మాయి క్యారెక్టర్ని ఎట్లా అయితే నువ్వు ప్రూవ్ చేయాల్సి వస్తుందో, ఇంతకు ముందు కూడా అట్లా చేసింది అని, ఆమెకు అది హ్యాబిచువల్ అఫెండర్ అంటే ఇట్లా రెగ్యులర్గా చేస్తుంది అమ్మాయి అని ప్రూవ్ చేస్తే ఖచ్చితంగా ఆ అబ్బాయి అందులో నుంచి బయటపడతాడు, ఆ కేసు కొట్టేస్తాం జరుగుతుంది.
Sir. బట్ ఈ 3 ఇయర్స్ ఆఫ్టర్ అతని ప్రైమ్ టైం, ఎందుకంటే ఎంగేజ్ అతని ప్రైమ్ టైం సార్, అతని ప్రైమ్ టైం తినే హక్కు వీళ్ళకి ఎవరు ఇచ్చారు?
కరెక్ట్ కరెక్ట్ మీరు చాలా మంచి అడిగారు.
సార్.
ఏదైతే ఈ 2 to 3 years ఆ అమ్మాయి ఫాల్స్ కంప్లైంట్ ఇస్తాం వల్ల ఈ అబ్బాయి సఫర్ అయి ఉంటాడో, దానికి కంపన్సేషన్తో పాటు ఆ అమ్మాయి మీద 2 ఏళ్ల వరకు ఇంప్రిజన్మెంట్ పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అలెక్స్.
అవును సార్. సార్. ఆమెకు కూడా
100% ఆ అమ్మాయికి కంపన్సేషన్ ఇవ్వాల్సి వస్తుంది ఈ అబ్బాయికి.
సార్.
అట్లనే ఆ అమ్మాయిని 2 ఏళ్ళు జైల్లో వేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓకే.
చాలా మంది అబ్బాయిలకి తెలియదు, తెలియక చాలా మంది మోసపోతూ ఉంటారు.
అవును సార్. బయట సొసైటీలో అమ్మాయిది మిస్టేక్ ఉండని, అబ్బాయిది మిస్టేక్ ఉండని, అబ్బాయిదే మిస్టేక్ అన్నట్టు 100కి 100% చూపిస్తున్నారు.
నేను మళ్ళీ చెప్తున్నాను అలెక్స్, POCSO కేసుకి నార్మల్ రేప్ కేసెస్కి చాలా తేడా ఉంది.
సార్.
పోక్సో అంటే బిలో 18 years minor కాబట్టి 100% అసలు మ్యూచువల్ కన్సెంట్ అన్నది లేనే లేదు.
సార్. సార్.
ఆ అమ్మాయి ఇంకా మైనారిటీ దాటలేవు కాబట్టి ఆ అమ్మాయి మ్యూచువల్ కన్సెంట్ అంటే కూడా ఏంటో తెలియదు అన్నట్టు భావిస్తాం మనం. కాబట్టి పోక్సోలో తప్పు చేస్తే మాత్రం 100% ఆ అమ్మాయికే ఫుల్ సపోర్ట్ ఉంటుంది చట్టం దగ్గర నుంచి. 18 years దాటిన తర్వాత మ్యూచువల్ కన్సెంట్ అన్నది వస్తుంది. 18 yearsకి ముందు మ్యూచువల్ కన్సెంట్ అన్న క్వశ్చనే లేదు.
సార్.
కాబట్టి అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. They should get educated properly.
అమ్మాయి మైనర్ సార్, అబ్బాయి కూడా మైనరే. వీళ్ళిద్దరూ మైనర్స్ అయినప్పుడు, ఇంటిమేట్ అయినప్పుడు మళ్ళీ అబ్బాయికి మాత్రమే ఎందుకు POCSO కేసు పెడతారు?
ఈ క్వశ్చన్ టెక్నికల్గా అబ్బాయి అన్నది మళ్ళీ మీకు అదే చెప్తున్నాను, by the virtue of gender అబ్బాయిలకి ఇంట్లో వాళ్ళు చెప్పాలి, ఏది ఇట్లాంటివి మంచి పద్ధతులు కావు, ఇట్లా వెళ్ళకూడదు, వీళ్ళ జోలికి వెళ్ళకూడదు ఇది అని.
సార్. Sir.
అయితే అబ్బాయిలకు కూడా ఒకటి ఉంది ప్రొవిజన్, వాళ్ళు జువెనైల్ కిందకు వస్తారు.
సార్. సార్, ఈ జునైల్ అంటే ఏంటి సార్?
ఓకే, జువెనైల్ అంటే బిలో 18 years ఏదైనా ఇట్లాంటి తప్పులు చేస్తే వాళ్ళని జువెనైల్ కస్టడీ కిందకి తీసుకుంటారు. అంటే వాళ్ళ శిక్షలకి 18 years దాటిన వాళ్ళ శిక్షలకి తేడా ఉంటుంది.
ఓకే.
ఓకే, 18 years దాటిన వాళ్ళకి కఠినంగా ఉంటాయి శిక్షలు. జువెనైల్ తీసుకుంటే మనం గతంలో చాలా నోటెడ్ రేప్ కేసెస్లో చూసాం, వీళ్ళందరినీ వేరే జైలుకి పంపిస్తారు, జూనియర్లను వేరే జైలుకి పంపిస్తారు.
సార్.
సో వీళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు, అబ్బాయిల కిందకే వస్తాడు, కానీ జూనైల్ కిందకు వచ్చి వాళ్ళకి పడేంత శిక్షలు ఈయనకు పడవు. మీరు చాలా బ్రహ్మాండమైన క్వశ్చన్స్ అడిగారు, దీనివల్ల చాలా మందికి లీగల్ అవేర్నెస్ క్రియేట్ అవుతుందని అనుకుంటున్నాను.
సార్. ఇలాంటి సిచ్యువేషన్లు ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ఫాల్స్ కేసు పెడితే మనం కనుక ప్రూవ్ చేసిందంటే వాళ్ళకు 2 years jail శిక్ష పడుతుంది, మళ్ళీ కాంపన్సేషన్ కూడా మనం తీసుకోవడానికి ఆస్కారం ఉంది. సో మరికొన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.